hydra. ఇక hydra అంటే గత కొన్ని రోజుల క్రితం అసలు ఈ పదం ఎవ్వరికి తెలియదు.
ఏంటా అని విన్నారు చాలా మంది. అసలు
ఇదేందా hydra అసలు ఏందో కన్ఫ్యూజ్లో కూడా చాలా రోజులు ఉన్నారు. ఉన్న తర్వాత చిన్న చిన్నగా ఒక్కొక్కరికి అర్థమైపోయింది, అరే ఈ డిపార్ట్మెంట్ కూడా ఉన్నది, హైదరాబాద్లో ఉన్నటువంటి భూములన్నింటిని కూడా కాపాడడానికి hydra వచ్చిందని అంటే, అరే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక ప్రజలకి న్యాయం చేయడానికి మంచి నిర్ణయమే తీసుకుండని చెప్పేసి అనుకున్నాం.
బాగుంటున్నాం ప్రజలకు న్యాయం చేయడానికే.
అందరం సంబరపడ్డాం.
దానికి ఉదాహరణగా ఎన్కన్వెన్షన్ కూల్చారు ఫస్ట్.
పెద్ద పెద్ద కబ్జాలు ఉన్నాయి, బడాబాబులంతా కూడా హైదరాబాద్ చెరువులను ఆక్రమించిండ్రు. ఆ తర్వాత ఇక మొత్తం కూడా ఎట్లా పడితే అట్లా కబ్జాలు చేసేసిండ్రు అని చెప్పేసి వాటన్నింటిని కూల్చేయడానికి hydra జెట్ స్పీడ్ లో ముందుకొచ్చింది.
అక్రమ కట్టడాలు ఉన్నాయని
బాగానే ఉంది. మరి hydra అసలు పాస్ అయిందా ఫెయిల్ అయిందా అనేటటువంటి అంశాన్ని ఒకసారి, ఎందుకంటే ఇప్పటికి ఒక 3-4 మంత్స్ అయిపోయింది hydra వచ్చింది, అన్ని కూడా కూల్చేస్తా ఉన్నారు.
చూద్దాం.
మరి పాస్ అయిందా ఫెయిల్ అయిందా అంటే ప్రజలు ఏ విధంగా hydra ను చూస్తా ఉన్నారు, ప్రధానంగా హైదరాబాద్ ప్రజలు అని అనుకుంటే, మరి ఇక వచ్చుడుతోటే ఎఫ్టిఎల్ పరిధిలో ఏమేమి ఉన్నాయి, బఫర్ జోన్లో ఏమేమి ఉన్నాయి, వాటన్నిటిని కూడా లిస్ట్ తీసుకొని వస్తా ఉన్నారు.
బఫర్ జోన్లో ఏమేమి ఉన్నాయి?
బాగానే ఉంది. ఎన్ కన్వెన్షన్ అక్కినేని నాగార్జున గారిది కూల్చేసిర్రు.
అక్కినేని నాగార్జున
దాదాపుగా ఇక అది కూల్చేస్తే రైట్ ఇంకేంది, మొత్తం ఎవరైనా సరే ఎలాంటి వాళ్ళైనా సరే ఉపేక్షించేది లేదని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాడు.
ముఖ్యమంత్రి
ఇక రంగనాథ్ గారు కూడా మంచి డైనమిక్ ఆఫీసర్, సారు కూడా మంచిగానే ఇక ముందుకు వచ్చేస్తా ఉన్నారు, కూల్చేస్తా ఉన్నారు అని అనుకుంటే అంతా బాగానే ఉంది అని అనుకున్నాం.
బాగానే ఉంది, కానీ
కానీ ఇక ఈ మధ్య కాలంలో ఈ నెల నెలన్నర రోజులలో చూసుకుంటే మొత్తం పేదోళ్ళు మధ్య తరగతుల్లో ఆర్తనాదాలు వినపడతా ఉన్నాయి. పేదోళ్ళ మొత్తం కూడా కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక్క అక్కినేని నాగార్జున గారిదే ఉందా? మరి ఎన్నో ఉన్నాయి పెద్ద పెద్ద కట్టడాలు, చెరువుల పక్కన ఆక్రమించుకున్నటువంటి మంత్రుల కాలేజీలు, మాజీ మంత్రుల కాలేజీలు, యూనివర్సిటీలు, ఇట్లా ఎన్నో ఉంటే అవన్నీ కూలగొడతారేమో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అనుకుంటే అవి పక్కగా పెట్టిండ్రు.
బోల్డ్ ఉన్నాయి అసలు చెప్పాలంటే. కాలేజీలు, యూనివర్సిటీ, సామాన్యుల మీద పడ్డారు.
సామాన్యుల మీద అది కూడా ఎవడో ఒకడు ఆక్రమించుకున్నాడు. ఫస్ట్ ఆ చెరువు పక్కన ఎవడో ఒకడు ఆక్రమించుకొని వాడు అధికారులకి పైసలు ఇచ్చుకొని ఆక్రమించుకొని ఆడ పేదోళ్ళకి అమ్మిండు.
అవును అవును అమ్మిండు. అవును
పేదోళ్ళు అమ్మితే వాళ్ళు ఏం చేసుకుంటారు, సరే అధికారుల దగ్గర నుంచి కూడా, అరే అధికారులు ఎట్లా ఇచ్చారు ఫస్ట్? పేదోళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సీదా పోయి కూల్చేస్తా ఉన్నారు. అవి లేదు, అవి ప్రభుత్వ భూములే, ఇది చెరువుని వాళ్ళు కాదు కదా కబ్జా చేసింది, ప్రజలు కబ్జా చేశారా?
అవును, ప్రజలు చేయలేదు కదా, ఎవడైతే కట్టి అమ్మాడో వాడు చేశాడు కదా.
ఎవడో బడా వాడు ఒకడు మొత్తం వాడు ఉన్నటువంటి 2 ఎకరాలు 3 ఎకరాలు మొత్తం వాని పేరు మీద రాయించుకొని అధికారులను మేనేజ్ చేసుకొని ఇక వాడు అక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకుంటా ప్రజలకు అమ్ముతా ఉన్నాడు. మరి ప్రభుత్వం అది అర్థం చేసుకోవాలి కదా, పేద ప్రజలు ఎవరు, మధ్య తరగతి ప్రజలు ఎవరు అనేది అర్థం చేసుకోకుండా నోటీసులు కూడా లేవు.
అది చేసుకోకుండా లుక్అవుట్ నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్ వెళ్ళి కూల్చేస్తున్నారు.
నోటీసులు కూడా ఇవ్వకుండా డైరెక్ట్గా మొన్న పాప చెప్తుంది కదా, రేవంత్ రెడ్డి సారే నా పుస్తకాలు మొత్తం కూడా అందులోనే వెళ్ళిపోయినాయి, మా అమ్మా నాన్న తీసుకొని పోలీస్ స్టేషన్కి పోయారు, దీనికి మొత్తం రేవంత్ రెడ్డి అంకులే కారణం అని చెప్తున్నది సీదా.
చిన్న పాప, అవును వీడియో రేవంత్ రెడ్డి అంకులే చిన్నపిల్లలు.
అంటే ఏం తెలియని చిన్న పిల్లగాళ్ళు కూడా అయిపోయింది. ఇక ఎట్లా తిడుతున్నారంటే బూతులు ఓ రకంగా వాళ్ళు బూతులు తిడతా ఉన్నారు.
అమ్మో! సంస్కృతం.
ఎందుకంటే ప్రజల్ని మనం ఆపేదానికి కాదు కదా,
వాళ్ళ ఆవేదన, బాధని నిరసన వ్యక్తం చేస్తున్నారు.
అవి సోషల్ మీడియాలో మరి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తే మరి పేదోళ్ళకి అన్యాయం జరుగుతా ఉన్నది, కష్టపడి వాళ్ళు ఇల్లులు కట్టుకున్నారు, అధికారులేమో అక్రమంగా రాసిచ్చేసిర్రు, పెద్ద పెద్ద వ్యాపారులు వచ్చి చేసిర్రు అని చెప్పి ఆల్రెడీ కోర్టు కూడా ఓవైపు సుప్రీం కోర్టు కూడా ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఆపండి, కొద్దిగా టైం తీసుకోండి అని చెప్తే, మరి ఇక్కడ hydra ఏం జరుగుతూ ఉందంటే పెద్ద పెద్ద వాళ్ళందరికీ మాత్రం నోటీసులు ఇస్తా ఉన్నారు.
అవును. హ్మ్. ఆపండి. హ్మ్.
నోటీసులు ఇచ్చి ఓ నెల రోజులు లేకపోతే ఒక 2 నెలలు 3 నెలలు గడువు తెచ్చుకుంటా ఉన్నారు.
గడువు తెచ్చుకుంటున్నారు. అవును.
పేదోళ్ళకు మాత్రానికి ఎటువంటి కనీసం గడువు ఇవ్వకుండా సీదా కూల్చేస్తా ఉన్నారు.
ఇష్టాన్ని రీతిలో.
మాదాపూర్లో సున్నం చెరువు దగ్గర ఉన్నటువంటి పేద ప్రజలందరినీ కూల్చేసిర్రు,
కూకట్పల్లి దగ్గర ఉన్న ఏరియాని కూల్చేశారు. కూకట్పల్లి.
కూకట్పల్లి దగ్గర మొత్తం కూల్చేసిర్రు, ఆ ఉప్పలు,
ఉప్పల్లు. ఇంకా ఇలా చాలా ఏరియాలు ఉన్నాయి. అమీన్పూర్.
ఆ అమీన్పూరు, ఇవన్నీ కూల్చేస్తాం చూపిస్తా ఉంటే నిన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాత్రానికి ఇక ఇది బాగా వైరల్ అవుతున్నది కదా, పేదోళ్ళు మాట్లాడింది మొత్తం వైరల్ అవుతా ఉంటే అది ఎవరైతే దాన్ని వైరల్ చేస్తారో మరి వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్తా ఉన్నారు సార్.
చాలా. అవును.
ఎట్లా మరి ఎవరు అడగాలి? పేదోళ్ళ ప్రజలు సార్ పెద్దోళ్ళ ఫస్ట్ కూలగొట్టండి, అసలు పెద్దోళ్ళ కూలగొట్టాలి కదా, అది ఎవరిచ్చారో ఈ సలహా అర్థం కావట్లే ప్రభుత్వానికి.
అవును.
రేవంత్ రెడ్డి గారు తీసుకున్న సలహా అయినా లేకపోతే మరి ఇంకెవరన్నా వెనకుండి సలహా ఇచ్చారో తెలియదు కానీ ఇదేందండి నాకు అర్థం కాదు.
ఏ కేసీఆర్ చేయలేక ఈ 10 ఏళ్ళు.
ఆ కేసీఆర్ కూడా మరి కూలగొట్టేటోడే కదా, కేసీఆర్ అప్పుడు మాట్లాడిండు కూలగొట్టాల్సినవి ఉన్నాయి కొన్ని అని చెప్పిండు, కానీ వెనక తగ్గారు.
కానీ వెనక్కి తగ్గారు.
ఎందుకంటే ఒక సున్నితమైనటువంటి అంశం, అలాంటప్పుడు వీటన్నిటిని కూడా ఆలోచించుకోవాల్సింది పోయి ఎవరు మాట్లాడట్లేదు తెలుసా? అంతమంది పేద ప్రజలు మాట్లాడుతూ ఉంటే మరి వాళ్ళకి సరి చేస్తాము లేకపోతే ఆలోచన చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడట్లేదు, రంగనాథ్ గారు కూడా చెప్తలేరు. మరి పొన్నం ప్రభాకర్ గారైనా సరే మరి సరే వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, మరి వాళ్ళకి మేము న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పాలి, కానీ వీడియోలు వైరల్ చేస్తే కేసులు పెడతామని చెప్తా ఉన్నారు. మరి అది ఎంతవరకు కరెక్టు? గతంలో కేసీఆర్ కొన్ని చేసినటువంటి తప్పొప్పుల్ని సోషల్ మీడియా వ్యాప్తంగా మనం చూపించినాం,
ఇది సోషల్ మీడియాలో అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది అసలు.
చూపించడంతో రైట్ ఆయన తప్పులు చేసిండని చెప్పి ప్రజలు కొన్ని చూసిండ్రు, కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి ఇచ్చారు.
చూసారు. అధికారం ఇచ్చారు.
మరి ఇవాళ కూడా మనం జరిగేటటువంటి ప్రజల బాధలు చూపిస్తాం కదా, ఖచ్చితంగా చూపిస్తే కేసులు పెడతామని చెప్పి భయపెడుతున్నారు. సార్ రైట్, అది ఓకే బాగానే ఉంది. మరి వాళ్ళకి ఎట్లా న్యాయం జరగాలి, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి ఎట్లా న్యాయం జరగాలి?
వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
నేను ఒక ఆమె చనిపోయిందండి, నిన్న ఒక ఆమె భయంతో చనిపోయింది.
ఆ!
ఇక ఆమె ఇల్లు కూలగొట్టడానికి సిద్ధం అయిపోయింది.
హ్మ్.
ఆ ఇల్లే అల్లులకి ఇచ్చింది, పైసలు లేవు ఆమె కాడ.
హ్మ్.
ఆ ఇల్లు చూసి పెళ్లిళ్ళు చేసుకున్నారు వాళ్ళ ముగ్గురు ఆడపిల్లలు ఆమెకి.
ఇప్పుడు ఇల్లు కూలగొడితే ఏంటి పరిస్థితి?
ఇల్లు కూలగొడితే వాళ్ళు ఊకుంటారా? వాళ్ళ కాపురం మొత్తం సెడిపోయింది. నిన్న చచ్చిపోయింది ఆమె, కూకట్పల్లి ఏరియాలో నిన్న చచ్చిపోయింది.
హ్మ్. ఇలా ఎంతమంది అండి?
మరి ఎట్లా చనిపోతారు? ఎందుకనంటే ఇలా ఒక ఇల్లే కదండి ఎవరికైనా ప్రామాణికం. నిన్న ఒక ఆయన చెప్తున్నాడు, నేను రిటైర్ అయితే అండి నాకు 22 లక్షలు వచ్చినాయి, మళ్ళీ లోన్ పెట్టుకున్నా, లోన్ పెట్టుకుంటూ 20 లక్షలు వచ్చింది, మొత్తం ఒక 50 లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కున్నా. అంటే నేను 30 ఏండ్ల సర్వీస్ చేస్తే ఇగో నాకు ఆ ఇల్లు దక్కింది. ఇవాళ ఆ ఇల్లు కొనగొడతాం సేదా వస్తే నేను చచ్చిపోతా కిరోసిన్ పోసుకుని అని చెప్పి ఆయన చెప్తున్నాడు.
దీని పూర్తి కర్త కర్మ బాధ్యత ఎవరిది?
మరి రాష్ట్ర ప్రభుత్వం వహించాలి. ఎందుకనంటే అరే నువ్వు పెద్దోళ్ళది ఇవాళ తర్వాత పెద్దోళ్ళది మొత్తం పెద్దోళ్ళు ఎన్ని ఉన్నాయో మొత్తం బడా బడా ఆక్రమించిన గోలగొట్టు, ఆ తర్వాత పేద ప్రజలకు పేదోళ్ళు ఏం చేయాలి?
ఒక సమీక్ష నిర్వహించి అప్పుడు చేయాలి.
సరే కొద్దిగా నష్టం అయితే నష్టమైంది రాష్ట్ర ప్రభుత్వానికి, పోతే పోయింది, వాళ్ళు 30-40 సంవత్సరాలు ఉంటుందని ఆలోచించాలి. కానీ మరి ఆలోచించకుండా జెట్ స్పీడ్లో అసలు ఎంత స్పీడ్గా వచ్చింది తెలుసా hydra, ఎంత స్పీడ్గా వచ్చిందో ఇగో ఇప్పుడు అంత వెనక్కి వెళ్ళిపోతా ఉన్నది.
అసలు అవును, చాలా
సుప్రీంకోర్టు చెప్పింది, ఇప్పుడు సీదా హైకోర్టే.
హైకోర్టే.
హైకోర్టు ఏం చెప్తుందనంటే ఎందుకు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు, 1-2 రోజులు కూడా ఆగలేరా? 1-2 రోజులను కనీసం ఆగకుండా ఎందుకు పేదోళ్ళు గూలగొడతా ఉన్నారు? మీరు వచ్చి వ్యక్తిగతంగా హాజరై సమాధానం చెప్పాలని చెప్పి hydra కమిషనర్ రంగనాథ్ గారికి,
అమీన్పూర్ తహసీల్దార్.
తహసీల్దార్ ఇద్దరిని కూడా రమ్మని చెప్పి హాజరు కావాలని చెప్పింది. మరి ఈ రకమైన పరిస్థితులు ఉంటాయండి? మనం ఇందిరమ్మ రాజ్యం మార్పు తీసుకొస్తాం, ప్రజాపాలన అని చెప్పి మనం ఇలా అధికారంలోకి వస్తే
ప్రజాప్రభుత్వం మార్పు కావాలన్నారు, ఇదేనా? ఈ మార్పేనా?
పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, తర్వాత వ్యాపారస్తులు, ప్రముఖ వ్యాపారవేత్తలు ఎంతో మంది పెద్ద పెద్ద అక్రమ కట్టడాలు కట్టిర్రు, చెరువులు చెరువులే కబ్జాలు చేసిర్రు.
మంత్రులు, మాజీ వాళ్ళ మీద ఉక్కుపాతం మోపకుండా సామాన్యుడి మీద బ్రహ్మాస్త్రం వేస్తున్నా
సామాన్యుల మీద బ్రహ్మాస్త్రం వహించడం అయితే కరెక్టే కానే కాదు పరిస్థితి. ఎందుకనంటే ఏ ప్రభుత్వం అయినా సరే, సరే పోతే పోయింది, పేదోడు మధ్యతరగతుడి వల్ల మనకు కొద్దిగా ప్రభుత్వానికి నష్టం వచ్చిందంటే వదిలేయాలి.
అంత చూసి చూడనట్టు.
అంతేగాని కొన్ని వందల వేల కుటుంబాలు మాత్రానికి ఇలా hydra వల్ల రోడ్డున పడతా ఉన్నాయి. మరి hydra అందుకే అడుగుతా ఉన్నాం, జెట్ స్పీడ్ లో ముందుకు వచ్చినటువంటి hydra పాస్ అయిందా ఫెయిల్ అయిందా?
సరే,
ప్రధానంగా హైదరాబాద్లో ఉన్నటువంటి పట్టణ ప్రజలు చెప్పాలి. ఎందుకనంటే కొంతమంది సమర్థిస్తారు, దీన్ని సమర్థిస్తారు, ఏ కరెక్టే hydra అంటారు, కరెక్టే, కానీ ఏం జరుగుతుంది?
అవును, చాలా మంది సమర్థిస్తారు.
మనం ఎందుకు కరెక్ట్ అని ఎందుకు ప్రోత్సహించినాం?
లాభం కన్నా నష్టం ఎక్కువ కనబడుతుంది మనకి.
మనం ఎందుకు హైడ్రాకి సపోర్ట్ చేసినాం? అరే పెద్ద పెద్ద మొత్తం కూల్ చేస్తారు, హైదరాబాద్ కొద్దిగా కాపాడుతారు అనుకున్నాం. కానీ వాళ్ళ పక్కన పెట్టి వాళ్ళకి నోటీసులు ఇచ్చి సమయం చేసుకుంటా, సమయం వృధా చేసుకుంటా సీదా పోయి ఇక hydra ఆగిపోయిందనంటే ఏమైనా అనుకుంటారని చెప్పి పేదోళ్ళ ప్రజల గూడుని చెదరగొడితే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది అని అడుగుతా ఉన్నాం, అది ఎట్లా పాస్ అవుతుంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. మళ్ళోసారి ఇప్పటికైనా సరే ఇగో కోర్టులు చెప్తా ఉన్నాయి, కోర్టులు చెప్తా ఉన్నాయి, పేద ప్రజలంతా కూడా ఆగమాగం అవుతా ఉన్నారు. కాబట్టి ఆలోచన చేయాలి, ఇప్పటికైనా ఆలోచన చేసి ఇగో hydra రంగనాథ్ గారు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని ఫస్ట్ పెద్ద పెద్దోళ్ళు మొత్తం కూల్చండి.
కూల్చండి,
పేద ప్రజలు ఇప్పటికైనా సరే, ఎందుకంటే చనిపోతా ఉన్నారు, ఆగమాగమైన పరిస్థితి ఉన్నది.
కుక్కలు పీకిన విస్తరాకు అయిపోయింది అది.
మొత్తం రియల్ ఎస్టేట్ వెనక్కి వెళ్ళిపోతుంది, రియల్ ఎస్టేట్ వెనక్కి వెళ్ళిపోతున్నది, పెట్టుబడులు రారు.
వెనక్కి వెళ్ళిపోతుంది రియల్ ఎస్టేట్. పెట్టుబడులు పెట్టేవాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల ఆదాయం రాదు మనకి రాష్ట్రానికి.
మన రాష్ట్రం చిన్న రాష్ట్రం, కొత్తగా తెచ్చుకున్న రాష్ట్రం, మనకున్నదే ఒక హైదరాబాదు, గుండెకాయ లాంటిది తెలంగాణ రాష్ట్రానికి. అవసరమైతే ఫస్ట్ అధికారులు ఎవడైతే పర్మిషన్లు ఇచ్చి దానికి సంతకాలు పెట్టించిండో వాళ్ళని పట్టుకురండి.
సంతకం
ఫస్ట్ అధికారులను పట్టుకొచ్చి వాళ్ళ మీద కేసులు బుక్ చేసి వాళ్ళకి భయం పెట్టి దాన్ని ఎవడైతే ఫస్ట్ ఆక్రమించుకున్నాడో వాని మీద ఉక్కుపాదం మోపాలి, వాడి ఆస్తులు ఏమున్నాయో తీసుకురావాలి.
ఉక్కుపాదం మోపు చేస్తారు. అంతేగాని
అవసరమైతే ఎవరెవరైతే పర్మిషన్లు ఇచ్చారో వాళ్ళ అధికారుల ఆస్తులు ఏడున్నాయో చూడాలి.
చూడాలి.
అంతేగాని అభం శుభం తెలియకుండా పాపం వాళ్ళు కొనుక్కున్న వాళ్ళ మీద మాత్రానికి hydra జులిపించడం కరెక్ట్ కానే కాదు. మళ్ళొకసారి కోర్టు కూడా చెప్తా ఉంది కాబట్టి ఆలోచన చేసి ఎప్పటికైనా సరే hydra ఆలోచన మంచి ఆలోచనతో ముందుకు పోవాలి తప్ప ఇట్లా పేద ప్రజల్ని మరి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అందుకే మరి ఇప్పటి వరకు ఈ రోజు వరకు జెట్ స్పీడ్ లో ముందుకు వచ్చినటువంటి hydra హైదరాబాద్ లో పాస్ అయిందా ఫెయిల్ అయిందా అని చెప్పి మరి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, తెలపండి.
పాసా? అడుగుతున్నాను. అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి.